పేదల సంక్షేమం, సమన్యాయ పాలన కాంగ్రెస్తోనే సాధ్యమని మంత్రి సీతక్క అన్నారు. ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన కూడళ్లలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో జిల్లా అభివృద్ధి గురించి ఏమాత్రం ఆలోచించలేదన్నారు. పేదల పక్షాన ప్రశ్నించే ఆత్రం సుగుణకు ఓటు వేయాలంటూ ప్రజలను మంత్రి కోరారు.
ఎంపీగా ఉండి ఆయన ఎంపీయా అనేది కూడా ఎవరికి తెలియదు, మంత్రిగా ఉండి ఈయన మంత్రి చేసిందా అనేది కూడా ఎవరికి తెలియదు. కాబట్టి మన ప్రభుత్వం ఉంది ఇక్కడ, నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నా మీ కాలనీలలో రోడ్డైనా, సైడ్ డ్రైనేజ్ అయినా, ఐదు లక్షలతో ఇల్లు అయినా, మరి పెన్షన్ అయినా, అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మా మహిళలందరికీ లక్ష రూపాయలు రాహుల్ గాంధీ గారు ప్రతి సంవత్సరం అకౌంట్లో వేసేదైనా, ఏదన్నా ధరలు తగ్గింపైనా కూడా ఇప్పటికే ఉచితంగా ఇళ్లలో కరెంట్ వస్తుంది, ఐదు వందల గ్యాస్ ఇస్తున్నాం, అదేవిధంగా బస్ ప్రయాణం ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ ఫ్రీగా నడుస్తుంది. ఏది జరగాలన్నా పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ.